Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఈరోజు వీడియోలో వచ్చేసి ఐదు గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే మనం సేవింగ్స్ అనేవి ఎలా plan చేసుకోవచ్చు, అలా చేసుకోవడం వల్ల మనం బర్డెన్ లేకుండా కొనుక్కోగలము అన్నదైతే చూద్దాము. అయితే మనం ఏంటంటే ఎప్పుడు కూడా మనము ఎంత సంపాదిస్తున్నాము అన్నది అసలు ఇంపార్టెంటే కాదు. ఎందుకంటే మనము డబ్బుని ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎలాగ పొదుపు చేస్తున్నాము అన్నది మాత్రమే ఇంపార్టెంట్. కొంతమంది ఉంటారు చాలా ఎక్కువే సంపాదిస్తారు, కానీ వాళ్ళ సేవింగ్స్ చూస్తే జీరో. అదే కొంతమంది ఉంటారు వాళ్ళు సంపాదించే చాలా తక్కువే అవ్వచ్చు, కానీ వాళ్ళు చేసే సేవింగ్స్ కానీ లేదంటే కనుక వాళ్ళు డబ్బుని ఖర్చు పెట్టే విధానం కానీ వాళ్ళ సేవింగ్స్ అనేవి పెంచుకోవడానికి అవకాశం ఉండేలాగా చేస్తాయి. అదే అందుకనే మనము ఎంత సంపాదిస్తున్నా సరే మనము డబ్బుని ఎలాగ ఖర్చు పెడుతున్నాము, ఎలా పొదుపు చేస్తున్నాము అన్నది ఎప్పుడు కూడా మనము దృష్టిలో పెట్టుకోవాలి. పెట్టుకోనప్పుడు మనం ఏంటంటే కనుక పెద్దగా సేవింగ్స్ అనేవి ఏమీ చేయలేము. సో అందుకనే మనము ఎంతైనా సరే బంగారం అన్నది ఎక్కువగా రేటు పెరిగినా సరే కొద్ది కొద్దిగా బంగారం కోసం పొదుపు చేసుకొని బంగారం అనేది తీసుకోవడానికి అయితే plan అయితే చేసుకుందాం. మనకి ఐదు గ్రాములు బంగారం కొనుక్కోవాలంటే కనుక మనకి ఇప్పుడు కావాల్సిన అమౌంట్ వచ్చేసి గ్రాము పన్నెండు వేల రూపాయల వరకు ఉంది. అది ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి, అంటే మనకి ఐదు గ్రాములకి కావాల్సి వచ్చింది ఎంత అమౌంట్, అరవై వేల రూపాయలు అమౌంట్ అనేది కావాలి. అంటే అరవై వేల రూపాయలు సేవింగ్స్ మనం చేసుకోవాలి. అయితే మనకు వచ్చేసి ఈ అరవై వేల రూపాయల సేవింగ్స్ అన్నవి మనకి బర్డెన్ లేకుండా ఉండాలి అంటే కనుక మనము నెలకి వచ్చేసి ఒక ఆరు వేల రూపాయల వరకు పొదుపు చేసుకుంటే అది ఒక టెన్ మంత్స్ వరకు మనకి అంత బర్డెన్ ఉండదు. అయితే మనం three hundred days saving challenge అయితే తీసుకుందాం. దీంట్లో వచ్చేసి మనం పది నెలలు సేవింగ్స్ చేసుకోవాలి. అంటే ఒక నెల మనం ఏ విధంగా అయితే సేవింగ్స్ చేసుకుంటున్నామో మిగతా తొమ్మిది నెలలు కూడా అదే విధంగా సేవింగ్స్ అనేవి plan చేసుకోవాలి. దానికోసం వచ్చేసి మనము ఒక పది రోజులు వచ్చేసి రెండు వందల రూపాయలు వేసుకోవాలి. ఇంకొక పది రోజులు వచ్చేసి మూడు వందల రూపాయలు వేసుకోవాలి. ఇంకొక పది రోజులు వచ్చేసి మనము వంద రూపాయలు వేసుకోవాలి. అట్లాగా మనము ఈ ముప్పై రోజుల్ని కూడా పది పది రోజులుగా డివైడ్ చేసుకొని మనం ఒక పది రోజులు ఇరవై రెండు వందలు, ఇంకో పది రోజులు మూడు వందలు, ఇంకో పది రోజులు వంద రూపాయలు వేసుకోవాలి. అలా వేసుకున్న అమౌంట్ వచ్చేసి మనకి మనకి పది రోజులు రెండు వందలు వేసుకుంటే రెండు వేలు అవుతాయి. మూడు వందల రూపాయలు వేసుకున్నప్పుడు అది మూడు వేల రూపాయలు అవుతుంది. అది వంద రూపాయలు వేసుకున్నప్పుడు అది వచ్చేసి ఆరు వేల రూపాయల వరకు అవుతుంది. మొత్తం వెయ్యి రూపాయలు అవుతుంది కదా, మొత్తం కలిపి ఆరు వేలు అవుతుంది. అదే మనము త్రీ హండ్రెడ్ డేస్ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని వేసుకుంటే కనుక మనం వచ్చేసి వంద రోజులు రెండు వందల రూపాయలు వేసుకోవాలి. మూడు వందల రోజుల్లో ఇంకొక వంద రోజులు వచ్చేసి మనం మూడు వందల రూపాయలు వేసుకోవాలి. ఇంకొక వంద రోజులు వచ్చేసి వంద రూపాయలు వేసుకోవాలి. అలా వేసుకుంటే అమౌంట్ వచ్చేసి అరవై వేల రూపాయలు అయితే అవుతుంది. అయితే మనం ఏంటంటే కనుక మనం పది నెలలు సేవింగ్స్ చేసుకోవాలి కాబట్టి ఈ పది నెలల్లో గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక రెండు వే రెండు నెలలకో లేకపోతే మూడు నెలలకో ఎంత కాయిన్ వస్తే అంత కాయిన్ మనం గోల్డ్ కొనేసుకోవడం బెటర్ ఇలా సేవింగ్స్ చేసుకుంటున్నప్పుడు. ఇదండి ఐదు గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం నా సేవింగ్ plan. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.